జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము 25వ రోజు. ధ్యానాంశం: దివ్యహృదయము, జ్ఞాన బుగ్గ. యేసునాథుని దివ్య హృదయము మానవుని ప్రేమించడానికి ఏం కారణం ఉంటుంది? అతడేలాంటి వాడైనా సరే కనమరులు ఊరుకోనియవు అన్నట్లు యేసు ప్రభువుని ప్రేమ కూడా అట్టిదే. నిష్కారణంగా మనుష్యుని ప్రేమిస్తాడు యేసుదేవుడు. తన ప్రేమను రుచి చూచిన మీదటైనా నరుడు తిరిగి ప్రేమిస్తాడని, ప్రేమ గుణాన్ని పెంచుకుంటాడని ఆ తిరుహృదయ ఆశయం. తూలనాడక జాలిచూపడం తిరుహృదయ లక్షణం. ప్రియ క్రైస్తవులారా, యేసు యొక్క తిరుహృదయ గాయము మన ఆత్మల యొక్క కల్మషమును శుద్ధిపరచెడు బుగ్గయయ్యున్నదని తెలుసుకొనండి. పవిత్రాత్మచే ప్రేరేపింపబడిన జకర్యాసనడి దీర్ఘదర్శి ఆ దివ్య బుగ్గను గూర్చి ముందే ఎరిగించి వచించినదేమనగా, దావీదు ఇంటివార్లకును జెరూసలేము కాపురస్తులకును పాప అసు అద్దమును కడిగెడు ఒక బుగ్గ తెరువబడును అనిరి. ఆ దివ్యబుగ్గ యేసునాథుని యొక్క తిరుహృదయ గాయము అనుటకు సందేహము లేదు. ఎందుకనగా పునీత యోహానుగారు వ్రాసిన ప్రకారము ఆయన మనలను ప్రేమించుచున్నాడు. తన రక్తము ద్వారా మనలను పాప విముక్తులను చేసెను. దర్శన గ్రంథం అధ్యాయం 1 వచనాలు 5. అలాగే కారుణ్య తిరుహృదయ రక్షకుడు మన ఆత్మలను శుద్ధీకరించి మనల్ని కరుణించి తన తిరుహృదయము పొడవబడ ఇష్టపడిరి. అజ్ఞానియైన కోన్హాన్ తిన్ అను చక్రవర్తి తన కుష్టు రోగమును పరిహరించుకొన అనేకమంది పూజారులను అడిగినప్పుడు, నీవు ఆరోగ్యమును పొందకోరునెడల పసిబిడ్డల రక్తములో స్నానము చేయవలయును అని వారు సలహా ఇచ్చిరి. అందుకు ఆ చక్రవర్తి ఆ దుష్టక్రియలను అసహించి వారల దురాలోచనలను తిరస్కరించినందువల్ల ఒక రాత్రి పునీత రాయప్ప చిన్నప్పగార్లు స్వప్నమందు చక్రవర్తికి దర్శనమై, నీవు సిల్వేస్తరు అను పాపుగారి వద్దకు పోయి వారివల్ల జ్ఞానస్నానము పొందినట్లైన నీ ఆత్మ శరీరము శుద్ధి అగునని చెప్పిరి. వారు చెప్పిన ప్రకారము జ్ఞానస్నాన పశ్చాత్తాపమనెడు దేవద్రవ్యానుమానము యేసునాథుని యొక్క తిరుహృదయ గాయము నుండి కారిపడెడు వరప్రసాదముల కాలువలని మనమందరము గ్రహించి వాటిలో మన ఆత్మములను శుద్ధీకరింప ప్రయాసపడుదుముగాక. యేసునాథుని యొక్క తిరుహృదయములో నుండి ఒక జ్ఞానబుగ్గ కారి ఆత్మలకు నిత్య జీవమునిచ్చును. యేసు ప్రయాణపు బడలికచేత యాకోబు అనెడు బావియొద్ద విశ్రమించినప్పుడు ఒక సమరయ స్త్రీ అక్కడకు వచ్చింది. యేసు ఆమెతో, ఈ నీటిని త్రాగువాడు మరల దప్పికగొనును. కాని నేను ఇచ్చు నీటిని త్రాగువాడు ఎన్నటికిని దప్పికగొనడు. నేను ఇచ్చు నీరు వానియందు నిత్యజీవమునకై ఊరెడి నీటి బుగ్గగా ఉండును అని చెప్పెను. యోహాను సువార్త అధ్యాయం 4 వచనాలు 13 నుంచి 14 వరకు. ఈ వాక్యములకనుకూలముగా ఒక పునీతురాలు ఒకసారి యేసు తిరుహృదయపు గాయము నుండి పారెడు తేటనీళ్లుగల ఒక బుగ్గను చూసిందట. ఆ బుగ్గ దగ్గర నుండి కొన్ని మాటలు వినిపించాయట.
అవి ఏమనగా, ఎవరైనను దాహంగా నున్నట్టైన మా వద్దకు వచ్చి త్రాగండి అని దయామయుడైన రక్షకుడు మనకు ఒప్పగించెడు పానము తన అమూల్యమైన రక్తమే అనిరి. ఏలయన నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నా యందును నేను వానియందును ఉందును. యోహాను సువార్త అధ్యాయం 6 వచనాలు 55 నుంచి 56 వరకు అని సువిశేషములో తెలియపరచిరి. ద్రాక్షపండ్లు త్రొక్కబడుట వల్ల రసమునిచ్చులాగున ఈటెచేత పొడవబడిన యేసు తిరుహృదయము మనకు నిత్యజీవము యొక్క పానమును ఇచ్చుచున్నది. ఆ పానమును ప్రతిరోజు త్రాగుటకు దివ్య మందసములోనున్న యేసు తిరుహృదయము చెప్పునదేమనగా, దాహము గలవారలారా, ఈ జలముల వద్దకు రండి. నిరుపేదలారా, మీరు సహా త్వరగా వచ్చి పుచ్చుకొని పానము చేయండి. లోక అనిత్య సుఖములయందు దాహముగొన్న వారలారా, మా హృదయము వద్దకు రండి. నిజమైన తేటతెల్లని నీళ్లుగల బుగ్గకు పరుగెత్తిరండి. అమృతమగు బుగ్గ అయిన మా దివ్య హృదయమునకు పరుగెత్తిరండి. దీనిలోని జలమును త్రాగువారు సదాకాలము సంతృప్తి పొందుదురు. అద్భుత సంఘటన. గొప్ప గోత్రమందు పుట్టిన ఒక ధనవంతుడు లౌకిక సంపదలను వదలి పునీత ఫ్రాన్సీసు సభలో చేరి సన్యాసి వస్త్రము ధరించుకొనెను. కాని సైతాను అతనిని వదలలేదు. అతను సభలో చేరకముందు అనుభవించిన సుఖభోగములన్నిటినీ వానికి జ్ఞాపకపరిచింది. మఠంలోని నియమాలు, కార్యక్రమములు అనుసరించడం అతికష్టమని, సాధ్యపడవని, మరల లోకమునకు పోయేటట్టు శోధించింది. ఆ సన్యాసి సైతాను తంత్రములకు, శోధనలకు చెవియొగ్గి, మఠశ్రేష్ఠులు చెప్పిన సుకృత బుద్ధులను పెడచెవినబెట్టి, మునుపటివలె లోకమందు బ్రతుకవలెనని నిశ్చయించుకున్నాడు. అదే ప్రకారము అతడు ఎవరికి తెలియకుండా మఠమును విడిచి పారిపోయినప్పుడు ద్రోవలో ఒక స్లీవ స్వరూపమును చూసెను. వెంటనే మోకాళ్లమీద నిలిచి యేసునాథుని కృపను వేడుకొనెను. యేసు తిరుహృదయము ఎంతో కరుణగలది గనుక తన తల్లి మరియమ్మతో కలసి అతనికి దర్శనమై సన్యాసి మఠమును వదలివేయుటకు కారణమేమని అడిగెను. అందుకు బదులు అతడు, నేను చాలాకాలం లౌకిక సంపత్తులో అన్ని సౌఖ్యములు అనుభవించితిని. ఈ మఠములోని నియమములు, పనులు నాకు చాలా కష్టంగా ఉన్నాయి. వాటిని పాటించుటకు నాకు ధైర్యము లేదు అని చెప్పెను. అప్పుడు దయామయుడైన యేసు అతనిని ఆదరించి అక్కున చేర్చుకొని తన తిరుహృదయ గాయమును చూపించి, నా కుమారా, ఇందులో నుండి కారిపోవు రక్తమును చూడుము. అప్పుడు నీకు మునుపు కష్టముగా కనుపించినదంత సులభమగునని వచించిరి. ఆ సన్యాసి యేసు తిరుహృదయ మధుర వాక్యములకు విధేయించి సన్యాసి మఠమునకు తిరిగి వెళ్ళిపోయెను.
కృపగల యేసు తిరుహృదయమును వేడుకొనిన ఎడల మన కష్టములన్నీ సంతోషముగా మారిపోవును. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం: నిన్ను దూషించువారలను, నీకు విరుద్ధముగా మాటలాడువారలను ప్రేమించుము. నిన్ను పొగడి హెచ్చించి ముఖస్తుతి చేయువారల కంటే వీరు నీ పుణ్య సాంగోపాంగమునకు అధిక ప్రయోజనముగా ఉన్నారు. యేసునాథుని దివ్యహృదయమును సమీపించుము, అచ్చట నుండి ఒక క్రొత్త జీవమును పొందుదువు. ఈ జీవములో జీవించునది నీవు కాదు, దివ్యయేసు నీ యందు జీవించుచున్నారు. సుకృత జపము. హృదయములో దీనతయును శాంతమును గల యేసునాథ, నా హృదయమును మీ హృదయమునకు ఒప్పియుండులాగు చేయనవధరించండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగుల ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద.